నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎంత మనీ కావాలో మనసులో అనుకుంటూ ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఇమేజ్ని ఒక 2 నిమిషాలు కనుక మనం చూడగలిగితే నిజంగా మనం ఎంత డబ్బు అయితే కోరుకుంటున్నామో ఆ డబ్బు అనేది విశ్వం మన దగ్గరికి 30 నిమిషాలలో మన దగ్గరికి చేరుస్తుందండి. ఇంకా అది ఎలా సాధ్యం, మనం చూడవలసిన ఆ ఫోటో ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడు కూడా మన మనీ పరంగా ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నామండి. ఇప్పుడున్న రోజుల్లో అండి నిజంగా హార్డ్ వర్క్తో పాటు చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క నిజంగా ఇలాంటి పరిహారాలకి ఎలా అక్క డబ్బులు మన సొంతమవుతాయి, మన దగ్గరికి ఎలా వస్తాయి కష్టపడకుండా అని అడుగుతున్నారండి. కష్టపడకుండా ఏ డబ్బులు మన దగ్గరికి రావండి. కష్టం అనేది మనకి చిరకాలము కూడా మనతో తోడుగా ఉండే ఒక విషయం అండి. అంటే ఎప్పుడు కూడా మన హార్డ్ వర్క్తో పాటు కంపల్సరీగా మనం ఒక ఎఫర్ట్ వేస్తున్నాము అని అంటే హార్డ్ వర్క్తో పాటు మనకి సమయం అనేది కూడా మనకి కలిసి రావాలి అనడం కోసమే మనం ఇలాంటి ఒక పరిహారాలు చేస్తూ ఉంటాం. అది ఒక నెంబర్స్, ఏంజల్ నెంబర్స్ గురించి అయినా కానివ్వండి, లేదంటే పూజ చేసే పూజలు పరిహారాల వల్ల కానివ్వండి, మనకి టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈరోజు చూడబోయే ఈ ఫోటో ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక సింబల్ అండి. అంటే సిజిల్ సింబల్. నిజంగా సిజిల్ సింబల్స్ గురించి కానీ, ఇంతకుముందు ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కానీ, స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలియజేసినప్పుడు ఇలాంటి ఒక పరిహారాలు, ఇలాంటి ఒక టెక్నిక్స్ మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయక్క అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. అందువల్ల మళ్ళీ మళ్ళీ మనం పదే పదే రిపీటెడ్గా ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం తెలుసుకొని తెలియజేస్తూ ఉన్నాం మనందరికీ కూడా. అలాగే ఈరోజు చూడబోయేది ఒక సిజిల్ సింబల్ అండి. నిజంగా మనీని అట్రాక్ట్ చేయటం కోసం ఎలా అయితే కనుక మనకి మిగతా పరిహారాలు అంటే ఒక ఏంజల్ నెంబర్ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయో, అలాగే శక్తివంతమైన ఒక సిజిల్ సింబల్తో పాటు మనం ఒక నెంబర్స్ని కూడా, అంటే ఇలాంటి ఒక నెంబర్స్ని మనం పదే పదే మనం రాయాల్సిన అవసరం లేదు, అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క 2 నిమిషాల పాటు పడుకునే ముందు కనుక మనకి ఎంత డబ్బు కావాలో మనసులో కోరుకుంటూ ఈ విశ్వాన్ని మనం అడగగలిగితే నిజంగా విశ్వం మన దగ్గరికి చేరుస్తుందండి. ఇంతకుముందు కూడా ఇలాంటి విషయాలు మన ఛానల్లో మనం తెలియచేసామండి. చాలామంది అక్క మాకు మంచి రిజల్ట్ వచ్చింది, మాకు ఇంత మనీ కావాలి, ఎంత మనీ కావాలి అని చాలామంది మెసేజెస్ కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. నిజంగా ఎవరైతే నమ్మకంతో ఇలాంటి కమెంట్స్ పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఈ ప్రపంచం మంచి సహాయం చేస్తుంది అనడానికి ఇలాంటి వీడియోస్ మనకి ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇంకా ఈ వీడియోలో ఉన్న ఈ ఫోటోని మీరు రాత్రిపూట పడుకునే ముందు ఒక 2 నిమిషాలు చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను ఇంకొక విషయం కూడా తెలియజేస్తాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక సిజిల్ సింబల్ అండి. అంటే మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక సింబల్. ఈ సింబల్ని మీరు ఎలా అయితే కనుక ఉందో అలాగే ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు చూస్తే చాలు. ఇంతకుముందు కూడా మనం ఒక విషయాన్ని తెలియచేసాం. ఈ సైడ్న ఒక నెంబర్స్ ఉన్నాయి చూడండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో రైట్ హ్యాండ్ సైడ్లో కూడా సేమ్ అదే నెంబర్స్ అండి. అంటే ఆ నెంబర్స్ ఏంటి అని అంటే 808 520 741 అని ఈ నెంబర్స్ అండి. మనకి రిపీటెడ్గా మనం గనక ఒక సిజిల్ స్టోన్స్ అండి, ఒక స్టోన్ మీద గ్రీన్ కలర్ స్టోన్తో ఉన్న ఒక పరిహారాన్ని మనం ఇంతకుముందు కూడా తెలియచేసాం సేమ్ ఇదే నెంబర్స్తో. అలాగే ఇప్పుడు చూపిస్తున్న ఈ ఇమేజ్ని ఈ సిజిల్ సింబల్తో పాటు ఆ నెంబర్స్ను కూడా మనం పదే పదే ఏదైతే ఒక నెంబర్స్ ఉన్నాయో అది పైనుంచి కింద వరకు నెంబర్స్ మనం మనసులో అనుకుంటూ ఒక 2 నిమిషాలు చూడటం కానీ, కింద నుంచి పై వరకు, మధ్యలో నుంచి పై వరకు అలాగా మింగిల్ చేస్తూ ఆ నెంబర్స్ని మనం పదే పదే కనుక అనుకుంటూ పడుకోగలిగితే నిజంగా అండి విశ్వం అనేది ఇది మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక సింబల్ అండి. ఇలాంటి సింబల్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. చాలామంది ఒక సిజిల్ స్టోన్స్ని మనం ఇంతకుముందు తెలియచేసాం. ఆ స్టోన్ని కూడా చాలామంది ఇంట్లో కొన్ని తెచ్చిపెట్టుకున్నామక్క, మేము పొద్దున్నే లేవగానే ఇలా చూస్తున్నామని. ఇప్పుడు చూపిస్తున్న మీకు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ సింబల్ అండి మీరు ఒక ప్రింట్అవుట్ తీసి మీరే వేసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. దీంట్లో ఎలా అయితే ఉందో పైన ఒక యూ షేప్లో వేసాము, కింద ఒక యూ షేప్లో వేసాము. దీంట్లో మీకు స్క్రీన్ మీద ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే మీరు కూడా వేసుకొని కొంచెం డార్క్గా బాగా ఒక పేపర్ మీద వేసుకొని గ్రీన్ కలర్ పెన్నుతో ఒక లామినేషన్ కూడా చేయించుకొని మీరు దేంట్లో అయితే మీరు పదే పదే చూడగలము అని అనుకుంటున్నారో అలాంటి ఒక విషయాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. మీరు ఫోన్లో అయినా సరే సేవ్ చేసి పెట్టుకోవచ్చు, లామినేషన్ చేసైనా సరే మీ బీరువా కంటించుకోవచ్చు, లేదంటే కనుక మీ ఫ్రిడ్జ్ మీద మీరు మార్నింగ్ లేచి చూడగలము అని అనుకున్నప్పుడు పొద్దున్నే లేవగానే ఇలాంటి నెంబర్స్ని చూడడం కానీ పదే పదే రిపీటెడ్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా అండి డైలీ రోజు కూడా పొద్దున్నే లేవగానే మన పొద్దున కానీ రాత్రిపూట కానీ ఒక 2 నిమిషాల పాటు ఈ సిజిల్ సింబల్స్ అండి చాలా వరకు కూడా మంచి ఒక టెక్నిక్ అండి, ఒక మ్యాజికల్ మెథడ్ అనేది కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాం మన ఛానల్లో. అలాగా ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తాయండి. నిజంగా మనీని మన దగ్గరికి అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఈ సింబల్స్కి ఉన్నాయి. ప్లస్ పక్కన మన రాసిన ఈ నెంబర్స్ కూడా అండి. ఈ నెంబర్స్ని మనం పదే పదే ఈ వీడియో చూస్తూ ఉన్నంతసేపు కూడా మీరు అనుకునే మనీ అండి, మీకు ఎంత మనీ కావాలి అంటే కోట్ల లెక్కల్లో మనకి కావాలి అని అంటే కనుక అది విశ్వానికి తెలిసిపోతుంది. మన అది పాసిబుల్లా కాదా అనేది మనకే తెలుసు. ఇప్పుడు అవసరాన్ని బట్టి ఒక 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు మనకి అలాగ పాసిబుల్గా అయిన ఒక విషయాన్ని మట్టుకే మనం అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ విషయం అనేది మన దగ్గరికి వస్తుందండి. అలాంటి ఒక మనీని విశ్వం దగ్గర అడుగుతూ ఈ సింబల్ని చూస్తూ ఈ నెంబర్స్ని ఒక 2 నిమిషాల పాటు మనసులో అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి తగిన సంబంధించినంత వరకు కూడా ఒక మంచి రిజల్ట్ అనేది మీ దగ్గరికి వస్తుంది. అది మీరు గమనించగలుగుతారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.